కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగు వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా పట్టణంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడుగడుగునా ఓ ప్రభంజనం, ప్రతిపక్షంలో ఉండగా ప్రజల పక్షాన నిలబడ్డం, అధికారం చేపట్టిన నుండి ఇప్పటి వరకు ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు సాగుతుందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగనన్నకు అండగా నిలవాలని కోరారు. ఈరోజు మత్స్యకారుల దశాబ్దాల కల నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ఈ ఎన్నికలు సంస్కారానికి అహంకారానికి మధ్య యుద్ధం జరుగుతోందని, సంస్కారం కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెయ్యి చెయ్యి పెట్టు పక్క.
వెనక్కి బండి, కొంచెం వెనక్కి బండి. దగ్గర ఎట్ట వస్తుంది? ఇక్కడ అందరూ రావాలి కదా. ఏమే ఏంది? వెనక్కి పోతే అందరూ వస్తారు, కవర్ అవుతారు.
వెనక జరగండి, వెనక జరగండి అన్న.
నువ్వు ఆ కేక్.
వెనక్కి
పార్టీ పార్టీ.
YSR కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఈరోజు ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ని ప్రేమించే వ్యక్తులకు, జగనన్న అభిమానులకు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన కావలి ప్రజానీకానికి, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక అభివందనలు. చాలా సంతోషం. ఈరోజు ఒక పండగలాగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని చేసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా వెలువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీలాగా వచ్చింది. ఆ సునామీ ఈరోజు ఇతర పార్టీలు అన్నింటినీ కూడా ఈరోజు కొట్టుకుపోయే విధంగా తప్పకుండా చేస్తుంది ఆ అభిమానం అనేది అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగనన్న ఏ విధంగా గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజాపాలన చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క రైతాంగం, ఒక పక్క పేదవాళ్ళ కోసం ఆరోగ్యం, ఒక పక్క అక్క చెల్లెమ్మలకి సంక్షేమ పథకాలు ఇస్తూ ఏ విధంగా రాష్ట్రాన్ని మరో పక్క అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడం మనం అంతగా చూసాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ఎదురు చూస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అటువంటి గొప్ప నాయకుడిని, అటువంటి ధీరుణ్ణి ఎదిరించేదానికి సత్తాగాక నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో అనుభవం ఉంది అని చెప్పిన నాయకుడు ఈరోజు జగనన్నని ఎక్కడ ఒంటరిగా ఎదుర్కొంటే డిపాజిట్లు పోతాయనే భయంతో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ కోసం మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి బీడీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవటం. అవే కాదు, ఇంకా చిన్న చితక పార్టీ అన్నీ కూడా ఈరోజు కలుపుకొని ఒక్క భగవంతుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించేదానికి ఏ విధంగా వారు శ్రమ పడుతున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు ప్రజాభిమానం ముందు మీరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ చేయగలని కూడా ఈరోజు చెప్తున్నాడు. ఈరోజు జగనన్న పోరాటం చేస్తుంది పేద ప్రజల తరపున, మిగతా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పోటీ పోరాడుతుంది పెత్తందార వైపు అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అందుకే ఈ ప్రజాక్షేత్రంలో జరుగుతున్న ఈ యుద్ధంలో తప్పకుండా పేదల పట్ల పోరాడుతున్న జగనన్నని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకుంటారు. అదేవిధంగా జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందాయి కాబట్టి ఏ కుటుంబం అయితే ఈరోజు మన ద్వారా లబ్ధి పొందిందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తా ఉన్నాం, Jagananna slogan why not one seventy five, ఎందుకు మనం వన్ సెవెంటీ ఫైవ్ కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. ఆ విధంగా ఈరోజు ప్రజా మద్దతు దేశంలో ఏ నాయకుడికి లేని విధంగా ఈరోజు జగనన్నకు ఉందని కూడా ఈరోజు చెప్తాను.
కాబట్టి తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయికి కావలి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చి ఆయన్ని పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించుకోవాలని కూడా మీ అందరినీ కోరుతున్నాను. ఇకపోతే కావలి నియోజకవర్గం అభివృద్ధి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మన కావలి నియోజకవర్గానికి అందించిన కానుకలు ఒకటి తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, బహుశా కొన్ని వర్క్స్ అన్కంప్లీటెడ్గా ఉండొచ్చు, కానీ వచ్చేది జగన్, చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తాం. అందులో భాగమే తుమ్మలపెంట రోడ్డు, అదేవిధంగా కరుగమ్మ బ్రిడ్జి, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి పైప్ లైను, అదేవిధంగా మనకి మణిహారమైన ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పార్టీ ఆవిర్భావం దినం నాడే ఈరోజు జగనన్న చేతుల మీదుగా మా మత్స్యకారుకి ఆ ఫిషింగ్ హార్బర్ ఓపెన్ చేసి ఈరోజు మూడు గంటలకు ఇవ్వబోతున్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈడ యుద్ధం జరుగుతూ ఉన్నది. సంస్కారం అనేది కావాలంటే వైఎస్ఆర్సీపీని తప్పకుండా గెలిపించండి. రౌడీజం కావాలా, గూండాయిజం కావాలా అంటే అహంకారం అనే దాన్ని భయపడతారు. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్నికల్లో సరైన తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, వాలంటీర్స్కు, సచివాలయ సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన కావలి నియోజకవర్గ ప్రజలకి, మీడియా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. Thank you. జై జగన్, జై జగన్, జై జగన్. జరగబోయే ఎన్నికల్లో జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.